ప్రోటీన్ లడ్డు తయారీ కోసం నేనైతే సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి సీడ్స్ అండ్ బాదం పప్పు, పల్లీలు, వాటర్ మిలన్ సీడ్స్ తీసుకున్నాను. ఇంకా బెల్లం, ఖర్జూరం, పటిక బెల్లం పీసెస్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఖర్జూరం ఉన్న వాళ్ళు ఇంకా స్వీట్ యాడ్ చేసుకోకర్లేదండి, ఓన్లీ ఖర్జూరంతోనే స్వీట్నెస్ బాగా వస్తుంది. లేని వాళ్ళు బెల్లాన్ని తీసుకోండి. బెల్లం కూడా లేని వాళ్ళు ఇలాగ పటిక బెల్లం ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. దీంట్లో ఏంటంటే షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది అనమాట. ఇంకా ఇలా చిప్స్ టైప్ కాకుండా మెయిన్ పటిక బెల్లం ఉంటుంది కదా, ముక్కలు, కలకండ ముక్కలు అంటారు, మేము పటిక బెల్లం అంటాం, అవి తీసుకోండి. ఇంకా ముందుగా బాదం పప్పు, పల్లీలు దోరగా వేయించేసుకోండి, ఎందుకంటే ఇవి ప్రాసెసింగ్ లేట్ పడుతుంది, అందుకనే నేను ముందుగా ఇవి వేపేసాను. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి విత్తనాలు కూడా వేసేసాను. లాస్ట్లో వాటర్ మిలన్ సీడ్స్ వేస్తానండి, ఎందుకంటే అవి తొందరగా వేగిపోతాయి, ఇంకా చిటపట్లాడి మీద పడతాయన్నమాట. అందుకనే లాస్ట్లో వేపుకొని ఇదిగోండి ఇలా మొత్తం చల్లారి పెట్టేసుకోవాలి, బాగా కూల్ అయిపోవాలన్నమాట. కూల్ అయిపోయేంత వరకు. ఇప్పుడు నేను గింజ తీసిన ఖర్జూరాన్ని తీసుకున్నాను. గింజ తీసిన ఖర్జూరం 100 గ్రాములు తీసుకున్నాను. దీన్ని నేతిలో వేపుకుంటే మనకి లడ్డూలు చుట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగా ఉంటాయి. ఇంకా ఇదిగోండి ఇలా దోరగా చిన్న మంట మీదే వేపుకోవాలండి, పెద్ద మంట పెట్టామంటే అతుక్కుపోయి మొత్తం పాడైపోతుంది అనమాట. ఇలా చూసారా, నేతితో వేపిన తర్వాత ఎంత మంచిగా కలర్ షైనింగ్ వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుంది స్మెల్ కూడా ఇవి వేపేటప్పుడు. సో ఇంకా ఫస్ట్ వేపుకున్న సీడ్స్ అన్నిటినీ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. దీంట్లోకి ఖర్జూరం యాడ్ చేయకూడదు. ఫస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇవి విత్తనాల్ని మధ్యలో వేపుకోవాలన్నమాట. ఇది ఖర్జూరం వేసుకోవాలి. తర్వాత చూసారా ఎక్కడ అంటుకోలేదు, ఎందుకంటే పౌడర్లో కలిసిపోయిందనమాట ఖర్జూరం కూడాని. దీన్ని ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడానికి నెయ్యిని తీసుకోవాలండి, సరిపడా నెయ్యిని తీసుకోవాలి. నేనైతే ఒక 100 గ్రాముల నెయ్యి తీసుకున్నాను, ఎందుకంటే లడ్డూలు చుట్టుకోవడానికి మంచి స్మెల్ రావడానికి. దీన్ని నెయ్యి చల్లారబెట్టిన తర్వాత పోసుకోవాలండి. సో ఇంకా అలాగా అదిగోండి 100 గ్రాముల నెయ్యి తీసుకొని శుభ్రంగా పోసేసుకొని లడ్డూలు అయితే చుట్టుకోవాలి. ఇది తినడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే హెల్త్ బాగుంటుంది, ఇంకా హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. దానికి తగ్గట్టుగా మంచి మంచి ఫుడ్స్, పాలకూరలు, ఆకుకూరలు అన్నీ తీసుకుంటూ ఉండాలి, గుడ్లు తింటూ ఉండాలి. ఫిష్ కూడా తీసుకున్నట్టయితే మంచి హెయిర్ ఫాల్ అనేది ఎవరికైనా తగ్గుతుంది. ప్రాణం లేని చెట్లకే మనం ఫర్టిలైజర్స్ ఇస్తున్నప్పుడు మనం కూడా బయట తిరుగుతుంటాం కదా, పొల్యూషన్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. సో లాస్ట్లో టూటీ ఫ్రూట్తో నేనైతే ఇలాగ గార్నిష్ చేసి లడ్డూలు అయితే ప్రిపరేషన్ చేశాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.